చూసుకొని జాగ్రత్త.
దగ్గరికి వచ్చావా చెప్పు తెగిపోతుంది.
నీకు చెప్పలేదు. ఏంటి ఎక్సర్సైజ్ ఎవరికి ఎక్కువ చూస్తాను, తెచ్చుకోగలవు. నా ఫోన్ తీసుకో, నా ఫోన్ తీసుకొని నువ్వు ఎవరివే? ఎవరివే? కాల్ చెప్పి నీకు ఇస్తావా ఇవ్వా? ఇస్తావా ఇవ్వా? ఇస్తావా ఇవ్వ? చెప్పు తీసుకుంటా, చెప్పు తీసుకుంటా. ఇస్తావా ఇవ్వా? ఫోన్ ఇవ్వను నువ్వు. ఇస్తావా ఇవ్వా? చెప్పు తీసుకోవడానికి నీ వల్ల కాదు.
అసలు నువ్వేం లేదు అసలు.
ఏంటి?
సరే పట్టుకోండి అమ్మాయి నచ్చండి.
ఏంటి? చెప్తాను అందరినీ పక్కన.
గురుశిష్య సంబంధానికే మాయని మచ్చ తెచ్చేలా ఓ దారుణ ఘటన ఏపీలో వెలుగులోకి వచ్చింది. తన సెల్ ఫోన్ తీసుకున్నారన్న కోపంతో ఓ ఇంజనీరింగ్ విద్యార్థిని ఏకంగా లెక్చరర్పైనే చెప్పుతో దాడికి పాల్పడింది. ఈ ఘటన విశాఖపట్నం-విజయనగరం జాతీయ రహదారి సమీపంలోని దాకమ్మరి వద్ద గల రఘు ఇంజనీరింగ్ కళాశాలలో ఇటీవల చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారి తీవ్ర విమర్శలకు దారితీస్తోంది. సదరు కళాశాలలో ఇంజనీరింగ్ ద్వితీయ సంవత్సరం చదువుతున్న ఓ విద్యార్థిని క్యాంపస్ ప్రాంగణంలో సెల్ ఫోన్ వాడుతుండగా లెక్చరర్ గమనించారు. నిబంధనల ప్రకారం లెక్చరర్ ఆ విద్యార్థిని నుంచి సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. దీంతో ఆ విద్యార్థిని తీవ్ర ఆగ్రహానికి లోనైంది. విచక్షణ కోల్పోయి లెక్చరర్ను అసభ్య పదజాలంతో దూషించడం ప్రారంభించింది. అంతటితో ఆగకుండా తన కాలికి ఉన్న చెప్పును తీసి లెక్చరర్పై దాడికి దిగడం అక్కడున్న వారందరినీ షాక్కు గురిచేసింది. ఈ అనూహ్య పరిణామంతో అక్కడే ఉన్న తోటి విద్యార్థులు వెంటనే స్పందించి దాడి చేస్తున్న విద్యార్థినిని అడ్డుకునేందుకు ప్రయత్నించారు. అయినప్పటికీ ఆమె వెనక్కి తగ్గకుండా లెక్చరర్పై దాడిని కొనసాగించింది. ఈ ఘటనను అక్కడే ఉన్న మరో విద్యార్థి తన మొబైల్ ఫోన్లో చిత్రీకరించడంతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది.